ఈరోజు తన హోదాకి మించిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ గారి గురించి తన హోదాని మించి మాట్లాడుతా ఉన్నాడు కడియం సిహర్ గారు తెలంగాణ సెంటిమెంట్ ఇంకెంతకాలం వాడుకుంటామంటే కడియం సిహర్ గారు నీ లేక కేసీఆర్ గారు ఆత్మ గౌరవం తాకట్టు పెట్టుకోలేదు ఎప్పుడు కూడా నీ లేక ఎప్పుడు వేరే సలకి పోలేరు కేసీఆర్ గారు నీ లేక ఎప్పుడు పదవుల కోసం మీకు పాకు పడలేదు కేసీఆర్ గారు నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి నేను కడెం శ్రీహరి గారిని హెచ్చరిస్తా ఉన్నాను తెలంగాణ రాష్ట్రాన్ని పదమూడు సంవత్సరాలు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరు కూడా జాగృతం చేసి అన్ని వర్గాల ప్రజలని అందరు కూడా ఉద్యోగస్తుల్ని అదేవిధంగా కవులని కళాకారులని అందరు కూడా అన్ని పార్టీల వరకు కూడా తాటిపైకి తీసుకొచ్చి పదమూడు సంవత్సరాలు నిర్విలమంగా ఉద్యమం చేపట్టి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి పదే పదే అన్నావు నువ్వు కదా గారు గారిని ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు ఆ రోజు దేవుడుగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఈరోజు నీకు చిన్నగా కనపడుతున్నాడా దీనికి ప్రజల్లో ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని చెప్పేసి నేను కడెంసిఆర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను తెలంగాణ అంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటేనే తెలంగాణ మర్చిపోయినావా వా సిఆర్ గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను తెలంగాణ బరోబర్ తెలంగాణ రాష్ట్రానికి అన్ని వర్గాల ప్రజలు కులాలు మతాలు ప్రతి ఒక్కరు కూడా గుండె కత్తుకున్నటువంటి నాయకుడు ప్రతి ఒక్కరు గుండెల్లో నాయకుడు కేసీఆర్ గారు చిన్న పిల్లల నుంచి పండు ముసలి వారికి కూడా గుండెలో పెట్టుకుని చూసుకున్న నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ అంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటేనే తెలంగాణ సంగతి గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా కడియం సిఆర్ అడుగుతా ఉన్నాను ఎస్ ఈ తెలంగాణ జాతి అంతా కూడా అని కేసీఆర్ గారు ఎంబడే ఉంటది ఈ యొక్క ఎన్నికల్లో గెలుపు ఓటలు ఓటలు మామూలే అధికారం ఉంటది పోతది నీ లేక అధికారం లేక లేకుంటే ఒకవేళ మాట్లాడే నాయకుడు కేసీఆర్ గారు కాదు అని చెప్పేసి ఒకసారి గుర్తు చేసుకో కడిఎంసిఆర్